దశమహావిద్యలు ఎవరు? పూర్వకాలంలో రాక్షసులు, దుష్టశక్తులు సృష్టి శాంతిని భంగం చేశారు. దేవతలు రాక్షసులను అదుపులోకి తీసుకురావడానికి మహాదేవి పరమశక్తిని ఆశ్రయించగా ఆమె పది అవతారాలుగా అవతరించింది. ఆ పది రూపాలు ఈ దశమహావిద్యలు అని పిలువబడతాయి. దశమహావిద్యల్లో మొదటి అవతారమైన కాళీ అవతారం. ఈ కాళీ అజ్ఞానాన్ని, దుఃఖాన్ని, రాక్షసులను నాశనం చేసే రూపం. రెండవ అవతారం తార. ఈ తార రక్షకాదేవి అని కూడా పిలుస్తారు. కష్టాల్లో రక్షణనిచ్చే అమ్మగా తన శక్తిని అలా ఉపయోగిస్తుంది. త్రిపుర సుందరి. ఈ త్రిపుర సుందరిని షోడశిగా కూడా పిలుస్తారు. ఈ త్రిపుర సుందరి సౌందర్యానికి, శాంతికి, పరమజ్ఞానానికి ప్రతీక. నాలుగవ అవతారం భువనేశ్వరి. భువనేశ్వరి సృష్టి, స్థితీకరణ, పోషణలోని పరమశక్తి. ఈమె దానికి అధిష్టాన దేవతగా పిలువబడుతుంది. చిన్నమస్త. ఐదవ అవతారమైన చిన్నమస్త ఆత్మనిర్ణయం, కుండలిని శక్తి ఉద్రేకం సూచించే రూపం. ఆరవ అవతారం భైరవి. భైరవి ధైర్యానికి, భయనాశానికి ప్రతీక. ఏడవ అవతారం ధూమావతి. లావణ్యం లేని లోకీయ కోరికలను అధిగమించే రూపం. ఈమె ఈ సాధనలకు మహాశక్తిగా సహాయం చేస్తుంది. బగలాముఖి. బగలాముఖి శత్రువులను కట్టిపడేసి విజయమిచ్చే దేవత. శత్రు సంహారానికి, విజయానికి ప్రతీకగా బగలాముఖి అవతారాన్ని పూజిస్తారు. తొమ్మిదవ అవతారం మాతాంగి. మాతాంగి మానసిక శుభ్రత, విద్య, కళలు, జ్ఞానం ప్రసాదించే అమ్మగా అవతరించింది. పదవతారం కమల. కమల సంపాదనకి, శ్రేయస్సుకి, సుఖ సౌ సౌఖ్యాలకి, సౌభాగ్యానికి మహాలక్ష్మి స్వరూపంగా అవతరించింది.